యెషయా గ్రంథం మొదటి అధ్యాయం రెండో వాక్యంలో ఆ విషయాన్ని మనం, యెహోవా మాటలాడుచున్నాడు, ఆకాశమా ఆలకించు, భూమి సెవియొగ్గు, నేను పిల్లల్ని పెంచి గొప్పవారిగా చేశాను, వారు నా మీద తిరగబడి ఉన్నారు.
యెహోవా మాటలాడుచున్నాడు, ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు. నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి వారు నా మీద తిరగబడి
మన మాటలు వింటున్నారా? వాస్తవంగా మనం ఎవరితో చెప్పుకుంటాం? ఓ భర్తకు బాధ వస్తే ఎవరితో చెప్పుకుంటాడు? మాట్లాడండి రా. భర్తకు బాధ వస్తే ఎవరితో చెప్పుకుంటాడు? భార్యతో చెప్పుకుంటాడు. భార్యకు బాధ వస్తే ఎవరితో చెప్పుకుంటుంది? భర్తతో చెప్పుకుంటుంది. Very good. ఇప్పుడు విశ్వాసులుగా మీకు బాధ వచ్చింది, మీరు ఎవరితో చెప్పుకుంటారు? పాస్టర్ గారితో చెప్పుకుంటారు. పాస్టర్ గారు బాధ వస్తే ఎవరితో చెప్పుకుంటాడు? దేవుడితో చెప్పుకుంటాడు కదా. కానీ ఇక్కడ దేవుడు ఎవరితో చెప్పుకుంటున్నాడు? మాట్లాడరా? ఇక్కడ యేసు ప్రభు ఎవరితో చెప్పుకుంటున్నాడు? కొంతమంది అంటారు, నా బాధ ఎవరితో చెప్పుకోనండి, నన్ను ఎవరు అర్థం చేసుకుంటారండి, మా ఆయన ఆజానుబాహుడే, చెట్టు అంత మనిషే, కానీ నన్ను అర్థం చేసుకోడు ఈ మనిషి. నా బాధ ఎవరికి చెప్పుకోనండి, మా నాన్నకి చెప్పుకోనా, మా అమ్మకి చెప్పుకోనా, నన్ను ఎవడు అర్థం చేసుకుంటున్నాడు? నా బాధ ఎవరికి చెప్పుకోనండి, నా భార్యకి చెప్పుకోనా, అతను పట్టించుకోదు. ఈ రాత్రి నీ బాధను ఆలకించే దేవుడు ఒక ఆయన ఉన్నాడు. మన సమస్యకు పరిష్కారం ఇచ్చే ప్రభు ఒక ఆయన ఉన్నాడు. మన బాధను వినే దేవుడు ఒక ఆయన ఉన్నాడు. హల్లెలూయా. మీరు వింటున్నారు అనుకుంటున్నాను నేను. వింటున్నారు కదా? బుర్రకెక్కుతుందా? అనరు మీరేం మనుషులేటో. మన బాధను అర్థం చేసుకునే దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఇప్పుడు ఈయన కూడా మనుషులతో చెప్పుకోవట్లేదు, విచిత్రం. యెహోవా మాటలాడుచున్నాడు. తిమోతి గారు కాదు మాట్లాడేది, దేవుడే నీతో మాట్లాడుతున్నాడు. దేవుడే భూమితోనూ ఆకాశముతోనూ చెప్పుకుంటున్నాడు. ఎందుకనంటే మనుషులు దేవుని మాట వినట్లేదు కాబట్టి, మనుషులు దేవుని మాట పెడచెవును పెడుతున్నారు కాబట్టి.
మనుషులు దేవుని మాట త్రోసివేస్తున్నారు కాబట్టి ఆయన ఆకాశంతో భూమితోనూ చెప్పుకుంటున్నాడు. చెప్పుకుని ఏమని చెప్పుకుంటున్నాడు ఆయన? ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు, నేను పిల్లల్ని కన్యను ఉందా, నేను పిల్లల్ని పెంచి గొప్పవారినిగా, ఏటా మాట చెప్పండి అందరూ, చేసి తిని. మనలో కొంతమంది ఏమన్నా తెలుసా, దేవుడు నాకేం చేశాడండి అంటారండి. దేవుడు ఏం చేశాడో పక్కన పెడితే దేవునికి నువ్వేం చేసావో చెప్పు. ఆయన మనకు అన్నీ ఇచ్చాడు. భూమినిచ్చాడు, పంటనిచ్చాడు, వర్షాన్ని ఇచ్చాడు, గాలినిచ్చాడు, వెలుతురునిచ్చాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు, శరీరాన్ని ఇచ్చాడు, ఆత్మనిచ్చాడు, భర్తనిచ్చాడు, భార్యనిచ్చాడు, పిల్లల్ని ఇచ్చాడు, చేసుకోవడానికి పనిచ్చాడు. మరి ఇన్ని ఇచ్చిన దేవునికి నువ్వేమిచ్చావో చెప్పు. ఇన్ని ఇచ్చిన దేవునికి నువ్వేం చేసావో చెప్పు. ఆదివారం నాడు ప్రార్థనకు వస్తాం, మిగతా రోజుల్లో మళ్ళా కనిపించం. ఈ వారమంతా కాపాడిన దేవునికి శనివారమో శుక్రవారమో దేవుని మందిరానికి పోయి కృతజ్ఞతలు చెప్పుకుందామన్న ఆలోచన ఎంతమందికి ఉంది? ప్రభు చెప్తున్నాడు, నేను పిల్లల్ని పెంచాను అన్నాడు. ప్రభు మనల్ని పెంచుతున్నాడు. మన ఒక ఆమె అంటది, పాస్టర్ గారు మీరు మరీ కరీ కండగా చెప్తున్నారు వాక్యం, తెగేసినట్టు చెప్తున్నారు, మీరు నరుకున్నట్టు చెప్తున్నారు. విశ్వాసులు ఎవరు రాకపోతే మీ పరిస్థితి ఏంటి? విశ్వాసులు ఎవరో ఇవ్వకపోతే మీరు ఎలా పెంచబడతారు, ఎలా పోషించబడతారు? విశ్వాసులు అందరూ కట్టకట్టుకుని స్ట్రైక్ చేస్తే మీరు ఆ వారమంతా ఏం తిని బతుకుతారు అంది. అప్పుడు నేనన్నానమ్మా, ప్రభు ఏమన్నాడు? నేను పిల్లలను పెంచి అని ఉంది. యెషయా గ్రంథం 3వ అధ్యాయం 3వ వాక్యాన్ని చదువుదాం.
సూనికాండము పెద్దలను
3వ అధ్యాయం 3వ వాక్యం, యెహోవాయే పోషణ ఆధారము అన్నోదకము.
ప్రభువు సైన్యములకు అధిపతియగు
ఎన్నో వచ్చినమ్మా?
3వ అధ్యాయం మొదటి వాక్యం.
ప్రభువును సైన్యములకు అధిపతి
ప్రభువును సైన్యములకు అధిపతియగు యెహోవా పోషణము, పోషణ ఆధారము, అన్న ఉదకములు.
యెహోవా పోషణమును పోషణాధారము ఆధారము అన్నోదకముల ఆధారమంతయు.
చాలండి. యేసు ప్రభు ఏమన్నాడమ్మా? దేవుడే మనల్ని ఏం చేస్తున్నాడట? పోషిస్తున్నాడు. ఒక మాట చెప్పండి, ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఎక్కడి నుంచి బయటకు వచ్చారు? ఎన్ని సంవత్సరాలు ఉన్నారు ఐగుప్తులో? 400. ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ప్రజలు ఎన్ని సంవత్సరాలు ఉన్నారండి? 400, 400, 400. మరి ఇంకేం చెప్పాలి మీకు? 400, మరలా అడుగుతున్నా నేను, 430 సంవత్సరాలు వారు బానిసలుగా ఉన్నారు. వారందరూ ఐగుప్తు దేశంలోంచి బయటకు వచ్చారా లేదా? ఎవరైనా మిగిలిపోయారా? మీరు నా వైపు చూస్తే మీకు అర్థమవుతుంది. వాళ్ళందరూ బయటకు వచ్చేసారా? ఎవరన్నా మిగిలారా? అందరూ బయటకు వచ్చేసారు. దేవుడు వారిని ఎన్ని సంవత్సరాలు పోషించాడు? 40 సంవత్సరాలు దేవుడు వారిని ఏం చేశాడు? పెంచాడు, పోషించాడు. అదే చెప్తున్నాడు ఇక్కడ ఈయన, నేను పిల్లల్ని పెంచి, నువ్వు పెంచిన కొడుకు నీ మీద తిరుగుబాటు చేస్తే నా కొడుకు అని అంటావా? నువ్వు పెంచిన కూతురు నీ మీద తిరుగుబాటు చేస్తే నా కూతురు అని గర్వంగా చెప్పుకోగలవా? నువ్వు పెంచిన కుక్క నిన్ను కరిస్తే ఊరుకోగలవా? ఒకడో పులిని పెంచుకున్నాడంట, చిన్నప్పుడు తీసుకొచ్చాడు. అది దేన్నే? పులిని పెంచాడట. శుభ్రంగా దాన్ని ఏమంటారు, పాలు అవన్నీ పోసి పెంచాడు. ఒక రోజున ఈ పులిని పెంచినోడు కొడుకు నిద్ర ఆడుకుంటుంటే ఆడు పడిపోయాడు, రక్తం వచ్చింది. ఆ రక్తాన్ని పులి నాకింది. ఇప్పుడు ఏం చేద్దాం చెప్పండి? ఇప్పుడు అయ్యో నా యజమానుడు నన్ను పెంచాడని మౌనంగా ఉంటుందా? ఆయన తినేసింది ఆ కొడుకుని. దేవుడు కూడా అదే చెప్తున్నాడు, నేను పెంచాను ఈ ప్రజల్ని, వర్షాకాలంలో వర్షం ఇస్తున్నాను, ఎండాకాలంలో ఎండనిస్తున్నాను, శీతాకాలంలో శీతలం ఇచ్చాను, ఏమీ తక్కువ కాకుండా వీళ్ళు నేను పెంచుతున్నాను. అయితే వీళ్ళు నా మీద ఏం చేశారు?
ఆకాశమా ఆలకించవా, ఈ ప్రజలను నేను ఏం చేశాను? పెంచి పెద్దవారుగా చేసి తిని. మనం తెలిసి అంటామో తెలియక అంటామో కానీ దేవుడు నాకు ఏం చేశాడండి, ఏం చేయలేదో చెప్పు. ఈరోజు రోడ్డు మీదకి వెళ్ళి ఎంతమంది యాక్సిడెంట్లో చనిపోయారు? ఈ రోజున గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర నిలబడి ఎన్ని శవాలు వెళ్ళిపోతున్నాయో, ఈ రోజున ఒక హాస్పిటల్ దగ్గర నిలబడి ఎంతమంది వ్యాధిగ్రస్తులు ఏడుస్తున్నారు. ఏమంటే ఆక్సిజన్ అందకపోతే ఆక్సిజన్ సిలిండర్ గంట పెడితే ఇన్ని డబ్బులను వసూలు చేస్తున్నారు. కానీ ఏమీ ఇవ్వకుండా ఫ్రీగా మనకు దేవుడు ఆక్సిజన్ ఇచ్చాడు. ఏం చేయలేదు. దేవుడు ఏం చేశాడు అనే కంటే యేసు ప్రభుకు నువ్వేం చేశావో చెప్పు, దాన్ని బట్టి దేవుడు సంతోషిస్తాడు. ఈ పిల్లల్ని పెంచాను, గొప్పవారిగా చేశాను, వారు నా మీద ఏం చేశారట? తిరగబడ్డారు. అర్థమైందా? 106వ కీర్తనలో చూడండి, ఇశ్రాయేలు ప్రజలు చేసిన మేలు ప్రతిగా మర్చిపోయి వారు ఆయన ఆత్మ మీద తిరుగుబాటు చేయగా. 33వ వాక్యాన్ని చదువుదాం.
ఎట్లనగా వారు అతని ఆత్మ మీద
ఎట్లనగా వారు అతని ఆత్మ మీద, ఎవరో వారు అంటే వాళ్ళెవరు?
తిరుగుబాటు చేయగా,
వారు అంటే వాళ్ళెవరు? ఇశ్రాయేలీల ప్రజలు. నా మాట వినాల.
అతని ఆత్మ
ఇశ్రాయేలీల జనాంగం, ఇశ్రాయేలీల ప్రజలు, చెప్పండమా, దేవుని మీద ఏం చేశారని ఉంది? పరిశుద్ధాత్మ మీద ఏం చేశారని ఉంది? సరే, వాళ్ళందరిని పక్కన పెడదాం. మీ సంగతి చెప్పండి. నీ భర్త మీద నువ్వు తిరగబడుతున్నావు, నీ తల్లిదండ్రుల మీద నువ్వు తిరగబడుతున్నావు. అప్పుడప్పుడు కొడుకు లేరా, ఏం చేశారు, నాకేం చేశారు, నాకేం చేశారు అంటాడేంటి? నీకు జన్మనిచ్చాడు సరిపోదా? నీకు పెళ్లి చేశాడు సరిపోదా? నీకు ఇల్లు కట్టి పెట్టాడు సరిపోదా? నాకు ఏం చేసావు అంటావేంటి? వారు ఆయన ఆత్మ మీద తిరుగుబాటు చేశారట.